అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీ, కొత్త జీతాలు, pay commission, pay scales. So ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా కొత్త పీఆర్సీ ప్రకారంగా కొత్త పే స్కేల్స్ అమలు అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, కొత్త పీఆర్సీ ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగులకు పే స్కేల్స్ని అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ను కూడా ఇవ్వడం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఎయిత్ పే కమిషన్ సంబంధించి భారీగా జీతాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో త్వరలోనే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయబోతుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ వేతన సంఘం ఏర్పాటుతో ఏం జరగబోతుంది అంటే, సో ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుకు సమయం ఆసన్నమైంది. దీన్ని సిఫార్సుల ఆధారంగానే ఉద్యోగుల జీతాలు పెరగబోతున్నాయి. అందువల్లే ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు, అది చేసే సిఫార్సుల గురించి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఎయిత్ పే కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రస్తుత మినిమం బేసిక్ పేను పద్దెనిమిది వేల నుండి యాభై ముప్పై నాలుగు వేల ఐదు వందలకు పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది నిజమైతే so half of the amount అయితే పెరుగుతుంది, డబ్బుకు డబ్బు అయితే పెరుగుతుందండి. సో పద్దెనిమిది వేలు ఉన్న వారికి బేసిక్ పే ముప్పై నాలుగు వేల ఐదు వందలకు పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఉద్యోగుల జీతాలు భారీగా పెరగబోతున్నాయి. సో అసలు ఏమిటి ఈ పే కమిషన్ అంటే, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ప్రస్తుత పరిస్థితులు తగ్గట్లుగా జీతాలను, అలవెన్స్లను, పెన్షన్ ప్యాకేజీలను సవరించడానికి ఏర్పాటు చేసేవి ఈ పే కమిషన్స్. ప్రస్తుత కాలంలో మనిషి జీవన వ్యయాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. దీంతో ఆర్థిక అవసరాలు ఎక్కువయ్యాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక అవసరాలకు తగ్గట్లుగా జీతాలను, అలవెన్స్లను నిర్ణయించే బాధ్యత ఈ పే కమిషన్కి అప్పగిస్తుంది ప్రభుత్వం. పదేళ్లకోసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేసే ఉద్యోగుల జీతాలు, అలవెన్సులను సవరిస్తారు. ఇలా ప్రస్తుతం ఏడవ వేతన సంఘం సిఫార్సులు అమల్లో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఈ పే కమిషన్ ఏర్పాటు చేయగా రెండు వేల పదహారు నుండి సిఫార్సులు అమల్లోకి అయితే వచ్చాయి. రెండు వేల ఇరవై ఆరుతో పదేళ్ల కాలం పూర్తవుతుంది కాబట్టి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను అమలు చేయాల్సి ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ పార్లమెంట్ సమావేశాలు ముగియగానే, అంటే వచ్చే సంవత్సరం ఆరంభంలోనే వేతన సంఘాన్ని ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను అమలు చేయబోతున్నారు.